Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో chintapandu pachadi చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నెలోనికి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని చింతపండులో పీసులు పిచ్చలు ఇవేవి లేకుండా తీసుకోండి. చింతపండుని నీళ్లు వేసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ తీసేసి కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉన్న కడాయి పెట్టుకొని చిన్న కప్పుతో ఒక కప్పు పల్లీలు వేసుకొని సన్నటి మంట పైన పల్లీలని ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మందంగా ఉన్న కడాయిలో ఫ్రై చేసుకుంటే పల్లీలు మాడిపోకుండా లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇలా కలుపుకుంటూనే సన్నటి మంట పైన బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోనికి 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకొని సన్నటి మంట పైన చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కడాయి బాగా వేడిగా ఉంటుంది కాబట్టి నువ్వులు తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వులని ఒక గిన్నెలోకి తీసి పక్కకు పెట్టుకోండి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు మొత్తం తీసేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోనికి పొట్టు తీసి పెట్టిన పల్లీలు, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. 2 స్పూన్లు కారము వేసుకోవాలి. కారం ఎక్కువగా ఉండేదైతే 2 స్పూన్లు వేసుకోండి. కారం తక్కువగా ఉంటే 3 స్పూన్ల వరకు వేసుకోండి. 1 స్పూను ఉప్పు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు, నువ్వులు, కారము, ఉప్పు, జీలకర్రని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండుని నీళ్లతో సహా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చడి గట్టిగా అనిపిస్తే మీకు ఎంత పల్చగా కావాలో చూసుకొని తగినన్ని వేడి నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు పచ్చడిలో ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఒక గిన్నెలోకి తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసుల్ని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం లావుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, 10 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని కొద్దిగా పలుకులుగా దంచుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయల్ని ఎక్కువ ఫ్రై చేసుకోకుండా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి.
చాలా టేస్టీగా ఉండే chintapandu pachadi రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న పచ్చడి టిఫిన్స్లోనికైనా అన్నంలోనికైనా చపాతీలోనికైనా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.